Lepakshi హిందూపురం పట్టణం నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ముందుగా Lepakshi ఆలయానికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. సీతమ్మ తల్లిని రావణుడు చెరబట్టి తీసుకువెళుతుంటే ఆమెను కాపాడబోయి గాయపడ్డ జటాయువును చూసినటువంటి శ్రీరామచంద్రుడు లే పక్షి అని పిలిస్తే జటాయువు లేచి నిలుచుందని, అందుకే ఈ స్థలానికి Lepakshi అనే పేరు వచ్చిందని చెబుతూ ఉంటారు. అలాగే ఈ గుడిలో ఉన్నటువంటి అన్ని స్తంభాల కింద ఆధారానికి ఆనుకుని ఉంటే ఒక్క స్తంభం మాత్రం కింద ఆధారం లేకుండా ఉంది. ఇలా ఎందుకు అంటే ఏ కారణం చేతనైనా మండపం కూలిపోయే పరిస్థితి కనుక వస్తే ఆ సమయంలో ఈ వేలాడే స్తంభం భూమికి ఆనుకుని ఏ ఒక్క స్తంభం కూడా కూలిపోకుండా అన్ని స్తంభాలకు ఆధారంగా నిలబడుతోందని పెద్దలు అంటారు. అలాగే స్వాతంత్రానికి పూర్వం ఒక ఇంజనీరు పరీక్ష పేరుతో పక్కకు జరపాలి అని ప్రయత్నించాడు. ఆ దెబ్బకు పైకప్పు కూడా కొంత కదిలింది. అలా దీనికి ఆధారం లేనప్పటికీ మొత్తం మండపానికి ఇదే ఆధారం అన్నమాట. ఈ వేలాడే స్తంభమే ముఖ్య ఆకర్షణగా ఇక్కడికి వచ్చే సందర్శకులను ఆకట్టుకుంటుంది.
శ్రీరామచంద్రుల వారికి తన జాడ తెలియజేయడం కోసం ఆ జటాయు పక్షి బ్రతికే ఉండాలని, కనీసం ఆ పక్షి నీరు త్రాగైనా సరే బ్రతుకుతుందని సీతమ్మ తల్లి వారు తన పాదాన్ని ఇక్కడ మోపారు. ఆ పాదం నుంచి త్రేతాయుగం నుంచి ఇప్పటి వరకు నిరంతరం నీరు వస్తూనే ఉన్నాయి. ఈ విధంగా ఆ జటాయు పక్షి ఆ నీటిని తాగి శ్రీరామచంద్రుల వారు వచ్చే వరకు బ్రతికే ఉంటుంది. సీతమ్మ తల్లిని రావణాసురుడు తీసుకెళ్లాడని చెప్తుంది. ఆ పాదం ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలానే ఉంది. సీతమ్మ తల్లి వారి పాదం మనలాంటి సాధారణ మనుషులు 4 పాదాలైతే కావాలి, అంత పెద్దగా ఉంది.